ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతము చూడా. ప్రియుడైన యోహాను పత్మాసులో ప్రియమైన యేసుని స్వరూపము. ప్రియుడైన యోహాను పత్మాసులో ప్రియమైన యేసుని స్వరూపము. ప్రియమార చూసి బహుధన్యుడాయే, ప్రియ ప్రభు నిన్ను చూడనిమ్ము. ఆమేన్. ప్రియమార చూసి బహుధన్యుడాయే, ప్రియ ప్రభు నిన్ను చూడనిమ్ము. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నిన్ను చూడా.
యుగములలో సజీవుడవు, సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా. ప్రేమతో ప్రాణమును అర్పించినావు, శ్రమల సంకెళ్ళైనా శత్రును కరుణించు వాడవు నీవే. ప్రేమతో ప్రాణమును
వేళలందు కష్టకాలమందు వల్లభుండ యేసున్ స్తుతింతున్. ఎల్లను నీవే నాకెల్లడెల వల్ల పడదే వివరింపన్. ఎల్లను నీవే నాకెల్లడెల వల్ల పడదే వివరింపన్. ఎల్లవేళలందు కష్టకాలమందు వల్లభుండ యేసున్ స్తుతింతున్. ఎల్లను నీవే నాకెల్లడెల వల్ల పడదే వివరింపన్.
మహిమ కలుగును గాక. మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు. వెళ్ళానండి, మరి వెళ్ళంగానే అది కూడా యాక్సెప్ట్ చేశారు, అయిపోయింది. అలాగే సచివాలయంలో కూడా మరి ఆ పేరు కూడా మరి ఆ నెంబర్ కూడా యాడ్ చేశారు వాళ్ళు. దేవునికి స్తోత్రం ఈ కార్యం చేసినందుకు. అలాగే రెండవది, ఇక్కడికి వచ్చే ముందు కూడా మరి షెడ్ వేయడానికి మరి వస్తున్నామండి. అయితే ఈ షెడ్ వేయడానికి వచ్చినప్పుడు ఆ పనంతా మరి కరెంటు ఏమీ ఇబ్బంది లేకుండా దేవుడి కృపను బట్టి మరి జరగాలి అని మరి అనుకున్నాను. దేవాది దేవుడు మరి చక్క మంచి పని వాళ్ళని మరి సిద్ధపరిచాడు. మరి ఆ షెడ్ వేయడానికి దాని గురించి మరి అలాగే నేను సాక్ష్యం స్తుతికూటం రోజు చెప్తా దాని గురించి మొత్తం క్లారిటీగా. అయితే ఈ వారంలో దేవుడు చేసిన కార్యం ఏంటంటే మరి షెడ్ వేసేటప్పుడు మరి ఎటువంటి అభ్యంతరం ఆటంకం లేకుండా మరి దేవుడు చక్కటి మరి మంచి వర్కర్లను సిద్ధపరిచి మరి సంజయ్ రాజేష్ వాళ్ళు వర్క్ చేసేవాళ్ళు అంట వాళ్ళు మరి సిద్ధపరిచి మంచిగా చేశారండి. వాళ్ళు చాలా సిన్సియర్గా చక్కగా టైం వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చినా కూడా ఎక్కడ కూడా వాళ్ళు రాజీ పడకుండా మంచిగా వర్క్ చేసి వాళ్ళ పని వాళ్ళు ముగించుకొని వెళ్ళారు. మాకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. వాళ్ళు ఇక్కడ ఉంటారన్నప్పుడు కూడా మరి వాళ్ళు ఎలా ఉంటారో ఏంటో అని అనుకున్నాం, కొంచెం మనసులో అనుకున్నాను, ప్రభా వాళ్ళ వలన ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని. దేవుడు మరి వాళ్ళకి మంచి మనసు ఇచ్చాడండి. వాళ్ళు అసలు మందిరంలోకే రాలేదు, రమ్మన్నా సరే భోజనం చేసినప్పుడు కూడా రావడానికి ఇబ్బంది పడ్డారు వాళ్ళు. వాళ్ళు బయటే ఉండి బయటే పడుకొని చక్కగా వాళ్ళు చాలా సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారండి. మరి నలుగురు వచ్చారు, వాళ్ళ నలుగురు కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వెళ్ళారు. దేవుడు చక్కగా మరి ఇక్కడ పని నిర్వర్తించాడు, కరెంటు అభ్యంతరం లేకుండా చేశాడు. అక్కడక్కడ పరిచయం చేసే వాళ్ళని కూడా దేవుడు సిద్ధపరిచాడు. మరి అలాగే దానికి ధనస విషయంలో కూడా సమస్త విషయాల గురించి నేను తర్వాత క్లియర్గా చెప్తాను. అయితే మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మరి ఆ చివర ఒక స్థలం ఉంది కదా, మరి ఆ స్థలం ఈ వెంచర్ వేసినప్పుడు ఈ వెంచర్లో మనం ఈ ఫ్లాట్ కొన్నప్పుడు వేరే గారు మరి తీసుకొచ్చి ఇక్కడ ఫ్లాట్ ఆయన ఇప్పించారండి. అయితే ఆ ఫ్లాటు ఆ చివరి ఫ్లాట్లు 1వ నెంబర్ ఫ్లాట్కి ఇంకా అవతల ఒక మొక్క ఉంటుంది, అది ఒక సెంటున్నర ఉంటుంది. అయితే ఆ మొక్కని ఆయనకి గిఫ్ట్గా ఇచ్చారంట ఈ వెంచర్ వాళ్ళు. నువ్వు ఫ్లాట్లు అమ్మావు కదా అని చెప్పి నువ్వు కట్టుకో ఇల్లు అని చెప్పి ఆయనకి ఇచ్చారంట అది. అయితే ఆయన ఏం చేశారంటే చాన్నాళ్ళు నేను ఆయన అలా అన్నప్పుడు నేను ఈ మొక్క తీసుకోవాలని ఆలోచన ఏం లేదులేండి, ఇది ఒక 2 సంవత్సరాల క్రితమే జరిగింది. నేను మామూలుగా ఆయనతో అన్నా, మీరు ఇల్లు కట్టుకోండి రే గారు, మీరు అంటే ఆయనకు అంతకుముందు అక్కడ స్థలం కొన్నప్పుడు ఎరగండి కుదరట్లేదు అని ఆయన అన్నారు. ఇక అయిపోయింది. తర్వాత అయితే మొన్న వచ్చినప్పుడు అక్కడ ఎవరో కర్రలు పాతినప్పుడు నేను అడిగాను, ఏంటి ఆ స్థలం మాకు మాట కూడా చెప్పలేదు, మాకు ఇచ్చేసారండి, మేము కొనుక్కునే వాళ్ళం కదా అంటే, అవునా అనేసి మళ్ళీ ఆయన మరి ఏమైందో తెలియదు, మీకే ఇస్తానని చెప్పి మళ్ళీ ఫోన్ చేశారండి. అయితే ఆ స్థలం తీసుకోవడానికి మరి ఎంత చెప్తారో అని ప్రార్థన చేసుకున్న ప్రభా అది అయితే ఉపయోగపడుద్ది ఎప్పటికైనా, మరి చర్చి పార్కింగ్ చేసుకోవడానికైనా, రేపు ఇప్పుడు కాకపోయినా రేపు ఫ్యూచర్లో మరి ఈ రోడ్డు అంతా కూడా మరి మనం బళ్ళు పెట్టడానికి అవ్వదు, మరి లేదంటే వంటలు చేసుకోవడానికో లేదా బాప్తీసాలు తొట్టు కట్టుకోవడానికో ఇలా ఏదో ఒకటి ఉపయోగపడుద్దని నేను అనుకున్నాను. కానీ సరే అని మళ్ళీ డబ్బులు లేవు కాకపోతే తీసుకోవడానికి సైలెంట్గా ఉన్నా మళ్ళీ. అయితే సంధ్యా రాజేష్ వాళ్ళు మీరు తీసుకోకపోతే కనుక పోనీ మేము తీసుకుంటాంలేమా అన్నారు వాళ్ళు. సరే మీరు తీసుకోండి, అయితే నా దగ్గర డబ్బులు లేవు, ఈ వర్క్ అంతా చేపేస్తున్నాం, అది మళ్ళీ ఎంత లేదన్నా ఒక 50 సింపుల్గా 50,000 అయింది. అది కాగితాలు లేదండి, రిజిస్ట్రేషన్ లేదు, మామూలుగా ఆయనకి గిఫ్ట్గా ఇచ్చింది, ఆయన మామూలుగా రాసిస్తానన్నారు. సరే డబ్బులు లేవని నేను ఊరుకున్నాను. కాకపోతే ఇక మరి అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి అది మళ్ళీ ఇటే వచ్చింది. మరి దేవుని చిత్తం ఉందేమో ఒకవేళ మళ్ళీ మనమే తీసుకోవాల్సి వచ్చింది. మరి ఈ కొంచెం ఒక 20,000 మట్టి వేయించేసాము అనుకోకుండా, అంటే వీళ్ళు తీసుకుందామని వీళ్ళు వేయించుకున్నారు, కానీ అది సెట్ అవ్వలేదు. కాగితాలు రాసే విషయంలో చిన్న మరి పేర్లు అయితే తేడా వచ్చి సరే నేనే మరి తీసుకోవాల్సి వచ్చింది. చర్చి పేరు మీదే ఆ స్థలాన్ని తీసుకున్నాము. అయితే 70,000 రూపాయలు ఇప్పుడు దానికి వెచ్చించాల్సి వచ్చింది. 70,000 రూపాయలు మరి ఇప్పుడు మనం దాన్ని మనం ఎన్ని కవర్ చేయాలి, దాని కొరకు ప్రార్థన చేయండి. అవి వేరే డబ్బులు నేను వాడేశాను, అందుకు స్థలం మళ్ళీ ఆయనేమో వేరే వాళ్ళకి ఇస్తానన్నది కూడా ఆపి మనకిచ్చారు. మళ్ళీ మనం నో చెప్తే మళ్ళీ బాగోదు అనేసి ఆ డబ్బులు ఆయనకి ఇచ్చేసి తీసేసుకున్నామండి. అయితే ఇప్పుడు ఆ మట్టి అది క్రెయిన్ కూడా రావట్లేదు, అది ఇబ్బంది అవుతుంది. అది కూడా ప్రేయర్లో పెట్టండి. అలాగే ఆ డబ్బులు కూడా దేని కొరకు మరి ఆ డబ్బులు నేను ఉంచాను, అవి మళ్ళీ దేవుడు సిద్ధపరచాలని ప్రార్థన చేయండి. అలాగే మరి దాని కొరకు కూడా అక్కడ స్థలం గురించి కూడా ప్రార్థనలో పెట్టండి. ఎలాంటి అభ్యంతరాలు ఉండకుండా అక్కడ దేవుని చిత్తం ఏదైతే అక్కడ అది కట్టబడాలని, దాని కొరకు ధనసాయం ఉండాలని ప్రార్థన చేయండి. దేవుడైతే మరి ఈ వారంలో ఈ కార్యాలయాన్ని జరిగించారు. ఇంకా పని ఉందండి. మరి ఈ పేర్లు రాపించాలి, చర్చి అంతా బోడిగా ఉంది, ఇది కూడా నాకు కొంచెం బాధ అనిపిస్తుంది. పేర్లు రాపించాలి దానికి. మరి అలాగే రేకుల షెడ్ అయితే అయిపోయింది, దానికి పెయింట్లు వేయించాలి, ఎనామిల్ పెయింట్, మామూలు గోడలకు పెయింట్ వేయించాలి. దాని కొరకు కూడా ప్రార్థనలో పెట్టండి. మీ అందరికీ ఎందుకు చెప్తున్నానంటే ఈ మాటలు ప్రార్థన చేస్తారని ప్రతిరోజు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటే దేవుడు దానికి సమయాన్ని, ధనాన్ని, అవకాశాన్ని సిద్ధపరుస్తాడని నేను ప్రార్థన చేయడానికి చెప్తున్నాను. అయితే పెయింట్లు చేయించాలి, పెయింట్ వర్క్ చేయించాలి. అలాగే ట్యాంకీ పెడదామని అది కూడా మరి తెప్పించామండి మెటీరియల్. అయితే ఇంకా చిన్న వర్క్ ఉంది టాపీ వాళ్ళతో. మరి ఆ చిన్న వర్క్ కూడా అవ్వాలి అంటే మరి మాకు ఇంకా పిల్లలకి స్కూల్స్ తెరుస్తున్నారు కనుక వెళ్ళిపోతున్నాము, మళ్ళీ వీలు చూసుకొని వస్తాము. మరి ఆ వర్క్ కూడా అవ్వాలి, మాకు టైం దేవుడు ఇవ్వాలని ప్రార్థనలో పెట్టండి. దానికి ధనసాయం సిద్ధపరచబడాలి, వాటర్ ట్యాంక్ పెట్టాలని సిద్ధపరచబడాలని ప్రార్థనలో పెట్టండి. అలాగే గేటు అక్కడ ఇంకో గేటు పెట్టాలండి. ఎందుకంటే మనం ఎంత మరి మట్టి అవన్నీ తోలిచ్చాం కదా, మరి తర్వాత రైతులు వాళ్ళు ఈ రోడ్డు వాడితే మళ్ళీ అణిగిపోద్ది. అందుకని మళ్ళీ అది అలా జరగకూడదంటే అక్కడ కొంచెం మనం ఏదో ఒకటి గేట్ లాంటిది పెట్టుకోవాలి, చెక్క గేట్ లాంటిది. అది కూడా మరి పెట్టాలన్నా ఇవన్నీ చాలా చిన్న చిన్న కనబడిన పనులు ఉన్నాయండి, టైం తినేసిద్ది. కాకపోతే ఇవన్నీ కూడా మరి అసలు మాకే ఆలోచిస్తే గజిబిజిగా ఉంది, ఏది చేయించాలి, ఏది ఆపాలి, ఏది ఆపడానికి లేదు, అలా ఉన్నాయి. మరి టైం చూస్తే లేదు. ఇది మే నెల అంతా కూడా మేము ఇక్కడే ఉండిపోయాము. ఎందుకంటే మరి ఏదో ఒక పని ఇక్కడ మరి చేయడం, మరి ఏదో ఒకటి మీరు కూడా తెలుసు పరిచయం చేస్తున్న వాళ్ళకి ఇక్కడే మరి పరిచయం చేస్తా ఉండిపోవాల్సి వచ్చింది. కాబట్టి మరి మేము వెళ్ళాలి, పిల్లలు స్కూల్ తెరుస్తున్నారు కాబట్టి మాకు టైం ఇవ్వాలి, దేవుడు అవకాశం ఇవ్వాలని, ధనసాయం ఇవ్వాలని, మరి వర్కర్లు కూడా సిద్ధపరచబడాలని, ఇవన్నీ పనులు కంప్లీట్ అయిపోవాలండి. అప్పుడే నాకు ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉంటుంది. నాకు మనసంతా అదో రకంగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇంకా కంప్లీట్ అవ్వలేదు వర్క్, చాలా వర్క్ ఉంది. అదంతా చదును చేయబడాలి రోడ్డు మీద.
పెయింట్ వర్క్ అవ్వాలి. ఆ స్థలం దగ్గర మొత్తం ఏదో ఒకటి మరి మట్టి తోలిచ్చాక దాన్ని చదును చేసి దానికి ఒక క్లాత్ కట్టడం, దడి లాంటిది కట్టడం, అవన్నీ చాలా చిన్న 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 వర్క్స్ అన్నీ ఉన్నాయి. మరి వీటన్నిటికీ మీరు ప్రార్థనలో పెడతారని నేను మీ అందరినీ వేడుకుంటున్నాను. మరి అలాగే దేవాది దేవుడు మరి ఇవన్నీ జరిగించినట్లుగా మనం అందరం కూడా కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దాం. అందరం దేవాది దేవుడికి మహిమ కలుగును గాక.